Hi, hello, namaste. Welcome back to my channel my little angel world. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఉదయాన్నే లేచేసి ఇలా ముగ్గు పెట్టుకున్నప్పుడు ఎందుకో ప్రతి ఒక్కరికి అనిపించింది కదా, ముగ్గు పెట్టుకొని అలా చూస్తూ ఉంటాం. అది చిన్నదైనా పెద్దదైనా ఎందుకో వేసుకున్న తర్వాత ఆహా నేను ముగ్గేశానే అనేసి. కానీ ఇది నేను ఆలోచించకుండా వేసింది, అంటే ఎప్పుడో చూస్తున్నానేమో వేసున్నదన్నమాట. సరే, ఇంకా ఈరోజు అందరి ఇళ్ళల్లో చేసినట్టే బెండకాయ కూర అయితే చేస్తున్నాను. టాపిక్ అయితే ఇది కాదండి. ఏంటంటే చాలామందిని విన్నాను, అందులో చిన్న చిన్న వాళ్ళు, అంటే నార్మల్ పీపుల్స్ కాదండోయ్, విఐపీసే ఉంటున్నారు. నేను చెప్పే కేటగిరీకి సంబంధించి విఐపీసే. మేబీ మీకు ఈ టాపిక్ వింటే ఎవరు అనేసి ఐడెంటిఫై అయితేమో. నాకేం వాళ్ళేం ఎగెనిస్ట్ కాదు, కాకపోతే అలాంటి వాళ్ళని నేను చాలామందిని చూశానండి. ఒక పార్టీకి సంబంధించో, ఒక సంస్థకి సంబంధించో, ఒక మనిషికి సంబంధించో మనం ఎదగడానికి ఇంకొకరిని తొక్కేయకూడదు. ఇన్ కేస్ ఎదుటి మనిషిలో మనం లోపాలనే చెప్పకూడదు. మనం నిజంగా మంచోళ్ళమైతే లోపాలనే చెప్పకూడదు, వాళ్ళు చేసిన మంచి కూడా చెప్పాలి. ఇది ప్రతి ఒక్కరికి, నార్మల్ పీపుల్ నుంచి విఐపి, వివివిఐపీస్ వరకు కూడా ఇది వర్తించిద్దండి. ప్రతిసారి మనకు నచ్చిన వాళ్ళని మనం వెనకేసుకుని రావడం, మనకు నచ్చని వాళ్ళని మనం చేసిన మంచంతా తీసేసి అందులో నుంచి కూడా ఒక చెడును లాక్కొచ్చుకోవడము అనేది మనం ఎదగడానికి ఇంకొకరిని తొక్కేయడమా? ఇది పద్ధత? పెద్దవాళ్ళ దగ్గరే మనం ఈ ప్రయత్నాలు చేస్తున్నామంటే మనకంటే చిన్న వాళ్ళ దగ్గర ఇంకెంత ప్రయత్నాలు జరుగుతాయి చెప్పండి ఒకసారి. ఇప్పుడు మనం ఎదగడానికి అనేక మార్గాలు ఉంటాయి. ఎదుటి వాళ్ళని తొక్కేసి పైకి వచ్చేసామే అనుకోండి, రేపటి రోజున మనల్ని తొక్కేంత సాహసం ఎవరు చెయ్యకపోయినా మన ఫ్యామిలీ మెంబర్స్లో ఎవ్వరో ఒకళ్ళు అలాంటి పరిస్థితుల్లోకి ఎదుర్కొంటారు. అది మనకి ఎవరైతే ప్యార్, ఇష్క్, మొహబ్బత్లా ఉంటారో, ఎవరి లైఫ్లో అయితే మనము బాగుండాలి, వీళ్ళు అసలు స్ట్రెస్ ఫీల్ అవ్వద్దు అని అనుకుంటారో, అలాంటి వాళ్ళ లైఫ్లో భయంకరమైన స్ట్రగుల్స్ చూస్తారు. వాళ్ళు చూస్తారు, మనం చేసిన మిస్టేక్కి వాళ్ళు చూస్తారు. అలానే ఇప్పటి పిల్లల్లో నేను చూశాను. అంటే అఫ్కోర్స్ నాకు మా అమ్మాయి చెప్పడం వల్ల కొన్ని కొన్ని నేను వేరే, అంటే మా అమ్మాయి అంటే నా కూతురనే కాదు, నాకు పక్కన తెలిసిన పిల్లలు కూడా చెప్పున్నారు.
ఇప్పుడు పిల్లలు మనీ తీసుకెళ్తారా? కాలేజెస్‌లో ఆ మనీ వెంటనే వితిన్ సెకండ్స్‌లో పోతాయంట. అలా ఎలా పోతాయి? అంటే అంత నేర్పుతనం ఉన్నప్పుడు ఈరోజు 100 రూపీస్ వేరే వాళ్ళ దగ్గర తీసుకున్నాం మనం. ఓకే. మనకి అవసరం తీరిపోయింది. వాళ్ళు బాధపడ్డారు. ఎప్పుడైనా సరే మనం మనీ సంపాదిస్తున్నామంటే కర్మని కూడా సంపాదిస్తున్నాము అని అర్థం. అవునా కాదా? ఇలా అంటారు చూసారా? కర్మ బౌన్స్ బ్యాక్ అనేసి. మనం మంచి చేస్తే మంచే తిరిగొచ్చిద్ది. చెడు చేస్తే చెడే తిరిగొచ్చిద్ది. అందరూ అంటారు చూసారా? ఈరోజు చేసిన మంచి ఎక్కడికి పోదు. ఏదో ఒక రూపంలో మనకి తిరిగొచ్చిద్ది అని చెప్పేసి. మనకి అంటే మనకే కాదండి. చెప్పాను కదా! మన లవ్ వన్స్ ఉంటారు కదా! వాళ్ళకైనా కానీ వచ్చినప్పుడు మనం హ్యాపీ ఫీల్ అవుతాం. అరే! అని. ఇప్పుడు చాలామంది మా అమ్మ చేసిన పుణ్యం వల్ల, మా నాన్న చేసిన పుణ్యం వల్ల, మా పెద్దవాళ్ళు చేసిన పుణ్యం వల్ల మేము ఈరోజు ఇలా బ్రతికున్నాము అని చెప్పుకుంటా ఉండండి. ఒక్కోసారి వెనక్కి తిరిగి చూసుకుంటే అనిపించిద్ది, నేనేనా ఇంత సాధించింది? ఈరోజు ఇన్ని స్ట్రగుల్స్‌లో నుంచి బయటకొచ్చానే, నేనేనా? నాకంత కెపాసిటీ ఉందా? అని చెప్పి ఆలోచిస్తాము. నిజంగా కొన్ని కొన్ని లైఫ్‌లు నాకైతే చాలాసార్లు అనిపించింది. నేనేనా ఈ లైఫ్‌లో నుంచి బయటకొచ్చింది? నేనేనా ఇన్ని స్ట్రగుల్స్‌లో నుంచి బయటకొచ్చింది? అని చాలాసార్లు అనుకుంటాం. నిజంగా ఆ స్ట్రగుల్స్ మనం ఫేస్ చేసి బయటకొచ్చాము అనంటే, ఎక్కడో మన అమ్మ, నాన్న, మన తాతలు ఎవరికో బీభత్సంగా హెల్ప్ చేసుంటేనే కొన్ని కొన్ని పరిస్థితుల్లో చావు బతుకుల్లో నుంచి కూడా బయటకొచ్చి మృత్యుంజయుల్లాగా బయటకొచ్చేస్తాం చూసారా? అప్పుడు బాధపడేటప్పుడు అనిపించింది, నాకెందుకు వచ్చినాయిరా ఈ కష్టాలు అని. కానీ వన్స్ మనం అవన్నీ దాటుకొని వెనక్కి తిరిగి చూసుకుంటాం చూసారా కొన్నాళ్ళు అయినప్పుడు, అప్పుడు అసలుకి ఆశ్చర్యపోతాం, నిజమేనా అని. కానీ కొంతమంది ఉంటారు చూసారా, అసలు ఎంత బాగున్న వాళ్ళు సడన్గా కొలాప్స్ అయిపోతారు. సడన్గా అన్నీ చుట్టుముట్టేస్తాయి, అన్ని కష్టాలు వస్తాయి. నాకెందుకురా ఇలా జరిగింది అని అనుకుంటే, వాళ్ళని చూసి బాధపడే వాళ్ళు ఎవరో ఆ తప్పు చేసుంటారు అనేసి. సో ఈ రోజుల్లో ఎవరు చెప్పట్లేదండి ఎలా షాపింగ్ చేయాలి, ఎలా మనం అంటే అందరూ హైఫై చూపిస్తున్నారు. లేదు, 10 మందిలో ఒక్కళ్ళన్నా మంచి అండ్ then యూట్యూబ్లో అయితే అస్సలకి ఎవ్వరు మంచి చెప్పినా వినే స్టేజ్లో లేరండి. నేను ఒక అమ్మాయిని చూస్తాను, ఆ అమ్మాయి మగపిల్లల్లాగా హార్డ్ వర్క్ చేసిద్ది, అన్నీ రిపేర్ చేయడము, బాగు చేయడము, ఇన్నోవేట్ చేయటం అన్నీ చేస్తుంది. కానీ ఆ అమ్మాయికి సబ్స్క్రైబర్స్ అయితే చాలామంది ఉన్నారు, కానీ యాక్చువల్ పేరు నిజంగా గుర్తులేదు. ఒక 2-3 డేస్ బ్యాక్ చూశాను, చాలా బాగుంది, అరే అమ్మాయినా ఇట్లా చేస్తుంది అనేసి అనుకున్నాను. మీలో ఎవరైనా అమ్మాయిని ఫాలో అయితే ఉండుండొచ్చు. సో నాకు అనిపించింది సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు కానీ వ్యూస్ అయితే అనుకున్నంతగా లేవు. ఆ అమ్మాయికి ఉన్న సబ్స్క్రైబర్స్కి ఆ అమ్మాయికి వచ్చిన వ్యూస్కి అయితే అసలు టాలీయే లేదన్నమాట. ఇంకా సో అలా అనిపించింది.
అమ్మమ్మ ఈ ఆన్లైన్ క్లాస్లో ఉంది.
ఎప్పుడన్నా ఒకసారి అనిపించింది, ఎవరైనా కానీ వీళ్ళు ఇంత పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నవాళ్ళు లేదా పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్నవాళ్ళు, వాళ్ళు ఎదగడానికి
చూయినా.
ఆ.
ఇంకొకళ్ళని తొక్కేస్తున్నారా, అవసరమా అనేసి అనిపించింది. అంటే ఇంక మన బతికి ఇంతేనా, ఏం సాధిస్తాం, 100 ఇయర్స్ బతుకుతామా?
నేను తిప్పుకుంటా కదా, నువ్వు ఎందుకు తల తిప్పుతున్నావు నాకు అర్థం కాదు.
లేదు. ఈ రోజుల్లో ఎవరు ఎప్పుడు పోతామో ఎవరికి తెలియదు. అసలుకి గ్యారంటీ లేని బ్రతుకు కోసం ఇంకొకరిని ఎవరినో రోడ్డు మీద పెట్టేయడం కరెక్ట్ పద్ధత? మనది కాని దానికోసం మనం ఆశపడటం కరెక్టా? మన తప్పులన్నిటిని కప్పిపుచ్చేసుకొని ఎదుటి వాళ్ళ మీద నిందలేయడం కరెక్టా? ఇది ఎంతవరకు కరెక్టు?
అమ్మో కోల్పోయినా
తల్లిదండ్రులకి పట్టెడు అన్నం పెట్టలేం కానీ ఊళ్ళో వాళ్ళందరినీ ఉద్ధరించేద్దాం అని చెప్పి బయలుదేరటం చూసారా? అబ్బో, మనకంటే మించిన మనుషులు ఇంకెవరు ఉండరండి.
ఫోటో కొట్టు.
మనం మనుషులం కదా. దేవుళ్ళ గురించి కొట్టుకుంటాం, హీరో హీరోయిన్స్ గురించి కొట్టుకుంటాం, కానీ మనం మాత్రం మనుషుల కోసం మనుషులలాగా కొట్టుకోము. మనుషుల్ని మనుషుల్లాగా కూడా ట్రీట్ చేయము. ఎంతసేపు ఎదుటి వాళ్ళలో లోపాలు చూస్తాము. ప్రతి ఒక్క యూట్యూబ్లో కొంతమంది యూట్యూబ్ వీడియోస్ చూస్తా కదా, ఏంటమ్మా సోది అంటారు, అయ్యే సోది కోసం చూస్తూ ఉంటారు. మరి అదేమి లాజిక్కో ఎవరికీ అర్థం కాదు. మంచి చెప్పే వాళ్ళని ఎవరు ఎంకరేజ్ చేయరు. ఇంకా ఇంకొకటి ఏంటంటే, ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం పడిపోయి ఉంటాం చూసారా, ఆ స్టేజ్లో ఎవరైతే మన భుజం తట్టి మన వెన్నంటి ఉంటారో వాళ్ళని ఎప్పటికీ మర్చిపోవద్దండి. కోప్పడినా సరే వాళ్ళతోటే ఉండండి.